ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆగమన కాలములో మూడవ ఆదివారానికి చేరుకున్నాం. ఈ ఆదివారాన్ని సత్యశ్రీ సభ గౌదేతే సండే అంటూ ఉంది. Rejoice Sunday, the joyful Sunday అంటే ఆనందమయ ఆదివారం. మనం సంతోషించాలి. ప్రభువునందు ఆనందించండి, సంతోషించండి. మరలా నేను చెప్తున్నాను, ఆనందించండి, సంతోషించండి. పునీత పౌలుడు చెప్తున్నాడు, ఆనందిద్దాం, ఎందుకంటే మన రక్షకుడు ఇంకెంతో దూరంలో లేడు. ఆ ప్రభు వస్తున్నాడు దుఃఖపు తెరను తొలగించడానికి, ఎల్లరి కన్నీళ్లను తుడిచివేయడానికి, పేదలను, అభాగ్యులను, అనాథలను ఆదుకోవడానికి. ది అనావిమ్ అంటారు. అనావిమ్ అంటే ప్రభువే మా శరణము, మాకు దిక్కు మొక్కు ఎవరూ లేరు. అధికారుల మీద, సంపదల మీద, అధికారం మీద ఆధారపడడానికి మాకంటూ ఏమీ లేదు. దేవుడే మా సొత్తు, మా సర్వస్వము, మా ప్రాణము, మా సమస్తము. పేదలు, దీనులు అంటే ఇదిగో ఇటువంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు. ఎవరి మీద నువ్వు ఆధారపడుతున్నావు? ఏది చూసి నువ్వు గర్వపడుతున్నావు? ఈ ఆస్తి, అంతస్తు, ఇవి అధికారం, పదవులు, ఇది కాదు నిజమైన ఆనందం ఇచ్చేది. దేవుడే. దేవుడే మన ఆనందానికి మూలం, ఆధారం. ఆ ప్రభు సొంతం మనం అనుకునేవాళ్ళు ఈ అనావిం పేదలు. ఈరోజు పట్టణాల్లో ఈ ఆనందాన్ని మనం చూస్తున్నాం. అలాగే క్రైస్తవ బిడ్డలుగా బాప్తిస్మ యోహానులాగా ఈ ఆనందం అందించే దేవునికి, ఈ వెలుగునిచ్చే ఆ జ్యోతికి సాక్షులుగా జీవించడం అంటే ఏమిటో మనం ఈరోజు ధ్యానం చేస్తున్నాం. ఆనందం, సుఖం వేరు, సంతోషం వేరు. మీ మీకు ఒకసారి రెండుసార్లు చెప్పాను, సుఖం వేరు, సంతోషం వేరు. సుఖము అంటే సుఖము అంటే ఇంద్రియాల సంతృప్తి, ఇంద్రియాల కోరికలను సంతృప్తి పరచడంలో వచ్చేదంట సుఖం అంటేనే.
కళ్ళు ఉన్నాయి, ఆ మిరుమిట్లు గొలిపేటువంటి లైటింగ్, క్రిస్మస్ లైటింగ్ చూడగానే కన్నుల పండుగ అంటున్నాను. మంచి బట్టలు వేసుకుంటే, మంచి భోజనం తింటే, ఇంద్రియాలను సంతృప్తిపరచుకోవడంలో మనం చేసే ప్రయత్నమే ఇదిగో సుఖపరచ సుఖపరచుకోవడం అంటే, సుఖపడడం అంటే. సంతోషం అన్నది ఇది కాదు, దీనికి మించి, దీనికి లోపు, లోన లోలోన అంతరంగంలో మనం అనుభవించేటువంటి ఆత్మీయ స్థితి. ఇవన్నీ లేకపోవచ్చు, కానీ మన మనసు ఆనందంతో సంతోషంతో తేలియాడుతూ ఉంటుంది. అది బయటికి చెప్పలేనటువంటిది ఆ స్థితి. ప్రియ సహోదరులారా, ఇదిగో రక్షకుడు వస్తున్నాడు. ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్నటువంటి రక్షకుడు. మనం రెండు వారాలుగా చూస్తున్నాం. ఈ యూదా ప్రజలు బాబిలోనియా బానిసత్వంలో ఉన్నారు. యాభై సంవత్సరాల పాటు అక్కడే ఉన్నారు. వారు దుఃఖంతో ఉన్నారు. మా చేజేతులారా మేము చేసుకున్నాం, మా దేవుణ్ణి మేము ధిక్కరించాం, అతన్ని పట్టించుకోలేదు, ఖాతరు చేయలేదు, కాబట్టి దేవుడు మమ్మల్ని ఈ విధంగా శిక్షించాడు. ఇంకెన్నాళ్ళు ఈ యొక్క చెర, ఎన్నాళ్ళు ఈ బానిసత్వం, మాకు విడుదల లేదా, మాకు విముక్తి లేదా అని నిరాశ నిస్పృహలతో దుఃఖపు దుఃఖంతో బరువైన హృదయాలతో ఉన్న ఆ ఇజ్రాయ్ ఆ యూదా ప్రజలకు యెషయా ప్రవక్త ఇస్తున్నటువంటి ఆ సందేశం ఇదిగో. యెషయా అరవై ఒకటి వాక్యాలు చదవండి.
ప్రభువైన యావే నన్ను అభిషేకించెను, తన ఆత్మతో నన్ను నింపెను, పేదలకు సువార్తను ప్రకటించుటకు.
పేదలకు సువార్తను ప్రకటించుట, శుభవార్త. శుభవార్త అంటే ఏంటి? శుభవార్త, మంచి వార్త. వార్తలు ఉన్నాయి మనకి ఈ రోజుల్లో. వార్తా న్యూస్ పేపర్, వార్తా ఛానల్, వార్తా సాక్షి. ఇక వార్తా సాక్షి ఈ రోజంతా ప్రసంగం. వార్తా సాక్షిని అంటే న్యూస్ పేపర్లు కాదు, న్యూస్ ఛానల్స్ గురించి కాదు. ఆ వార్తలన్నీ ఎటువంటి వార్తలు? మంచి వార్తలే. తెల్లవారు లేస్తే చాలు, బాంబులు వేసుకున్నారు పాలస్తీనా మీద, ఇజ్రాయిల్ బాంబులు వేసుకున్నారు, ఇదిగో వీళ్ళ మీద వీళ్ళు బాంబులు వేశారు, వీళ్ళని చంపేశారు, వీళ్ళని ఇంత అన్యాయం జరిగిపోయింది, ఇంతమంది చంపేశారు, ఇంత అవినీతి జరిగిపోయింది, ఇంత కొన్ని కుంభ కుంభకోణాలు, వాళ్ళు ఆయన చనిపోయారు, వీళ్ళు చనిపోయారు. ఇన్ని వార్తలన్నీ కూడా దుర్వార్తలే. మనసును రంజింపజేసి ఆనందింపజేసేటువంటి వార్తలు ఎక్కడున్నాయా? మంచి ఎక్కడి నుంచైనా వస్తుందా? ఏ మూలనో, ఏ పేపర్లో, ఏ చివరిలోనో ఎక్కడో చిన్నది.
దుర్వార్తలే, దుఃఖాన్ని ప్రకటించేవే, సంతోషాన్ని ఆనందాన్ని ప్రకటించిన శుభవార్త, శుభం, మన శుభాన్ని చేకూర్చే వార్తలు ఎక్కడున్నాయి? కానీ ఇక్కడ ఒక శుభవార్త ఇస్తున్నాడు. ఆ దేవ్ పేదలకు శుభవార్తను ప్రకటించుటకు, హృదయ వేదన నొందిన వారిని దృఢపరచుటకు, చెరలోనున్న వారికి విడుదల, బంధింపబడిన వారికి విముక్తి ప్రకటించుటకు ఆయన నన్ను పంపెను. వేదన, హృదయ వేదనతో, వేదనతో గుండెలు బద్దలైన వారికి ఆ ప్రభువు చేరువలోనే ఉన్నాడు. ఆ ప్రభు వస్తున్నాడు. హృదయ వేదనను ఇదిగో తేలిక చేయడానికి, తొలగించడానికి, బరువైన మనసులను తేలిక చేయడానికి, భారము చేత అలసి సొలసి ఉన్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని ఇదిగో ఆ ప్రభు వస్తూ ఉన్నాడు. ఆ ప్రభు గురించి క్రీస్తు పూర్వం ఏడు వందల సంవత్సరాల క్రితమే చెప్పబడినటువంటి ఈ యొక్క మెస్సయ రాకడ ప్రవచనం. చెరలోనున్న వారికి విడుదల, బందీలకు విముక్తి. చెర, మానవజాతి చెరలో ఉంది, బంధింపబడి ఉంది. పాపము చేసే ప్రతివాడు పాపానికి బానిస, దాసుడు. బానిస ఏమవుతాడు? చెరసాల్లో పెట్టేస్తారు. బయటికి రావడానికి, జైల్లోంచి బయటికి రావడానికి అవకాశం లేదు, తాళం వేసేస్తారు. ఆ నాలుగు గోడల మధ్య ఉండాలి. అనుకున్న చేయలేడు, స్వతంత్రాన్ని కోల్పోతాడు. నువ్వు అక్కడ ఉండవలసిందే, నీకు ఇష్టమే బయటికి వెళ్ళడానికి, తిరగడానికి, ఆ పని నువ్వు చేయడానికి కుదరదు. కాళ్ళు చేతులు కట్టేసి అక్కడ ఉండంతే. నా ఇష్టము, స్వ ఇచ్ఛ, నా ఇష్టాన్ని నేను చేయడానికి కుదరదు. ఇదిగో పాపం చేసిన ప్రతి ఒక్కడు కూడా దానికి బానిసే. తాగుడు ఒక అలవాటు అయింది అనుకోండి, అది దురలవాటు, అది వ్యసనం, అది చెయ్యాలి వద్దురా బాబు అనుకున్నా ఉండలేడు, అందులో బానిస అయిపోతాడు. తన మీద తనకి కంట్రోల్ ఉండదు, బానిస. కాళ్ళు చేతులు కట్టేసి నువ్వు చచ్చినట్టు తాగి తీరాలంతే, అలా తయారయ్యావు నువ్వు, నీ పరిస్థితి అది. బానిస. ఒక వ్యసనం ఉంది, అందులో నువ్వు బానిస అయిపోతున్నావు. నీకు ఇష్టానికి వ్యతిరేకంగా, నీకు ఇష్టం లేకపోయినా సరే ఆ పని చేయవలసి వచ్చినటువంటి పరిస్థితి, ఆ ఫోర్స్, నువ్వు బానిస. డబ్బులు ఇదిగో లంచం తీసుకోవడం అలవాటు, ఆ అలవాటు అది ఒక వ్యసనం అయిపోయింది. ఖచ్చితంగా ఏ పని చేసినా సరే చేయి చాపడం, అది ఒక బానిస అయిపోయింది.
ఇలాంటి చెరలు ఎన్నెన్ని ఉన్నాయి మనకి. ప్రతి ఒక్కరికి ఏదో చెరలో చిక్కుకుపోయి ఉన్నాం మనం ఈరోజు. అది రకరకాలు వస్తువుల మీద వ్యామోహం కావచ్చు, ఆ నగలు, ఆ బట్టలు, ఆ చీరలు, లేకపోతే ఇక డబ్బు సంపాదన, ఏదో ఒక విధంగా ఏదో ఒక వ్యసనంలో ఆ చెరలో మనం చిక్కుకొని పోయాము ఈరోజు. దాని నుంచి బయట పెట్టడానికి ప్రభు వస్తున్నాడు అంటున్నాడు. అనుగ్రహ వస్త్రమును గూర్చి దేవుడు మన దేవుడు శిక్షించు దినము ఇదిగో ప్రకటించడానికి, శోకించు వారికి ఓదార్పును ఓదార్పును ఇచ్చుటకు ఆ ప్రభువు నన్ను పంపనని ఆ దోతగా ప్రభువు. ఈ మాటలు ఎవరి గురించి నిజానికి ఎవరి విషయంలో నెరవేరాయి? లూకా సువార్త నాలుగవ అధ్యాయం, లూకా సువార్త నాలుగవ అధ్యాయం చూడండి వాక్యాలు ఎక్కడుంది?
పద్దెనిమిదవ వచనం.
ఏముంది?
ప్రభు ఆత్మ నాపై
ప్రభు ఆత్మ నా పని. యెషయా ప్రవక్త గ్రంథాన్ని ప్రభు అక్కడ చెప్పి ఏమంటున్నాడు చివరిలో?
ప్రభు ఆత్మ నాపై
అదే చివరిలో ఏమంటున్నాడు వాక్యాలు చదివిన తర్వాత,
ప్రభు కింద అక్షరములు
అదైన తర్వాత
దీనిని చదివి
చదివి
ఆయన వారితో, నేడు మీ ఎదుట ఈ లేఖనము నెరవేరినదని పలికెను.
నేడు మీ ఎదుట ఈ లేఖనము నెరవేరినది.
నెరవేరి
The fulfilment of the prophecy of Isaiah. యెషయా ప్రవక్త ప్రవచనం ఈ రోజు ఇక్కడ నెరవేరింది అంటున్నాడు. ఎలా నెరవేరింది? ఆ గుడ్డి వారికి చూపునిచ్చినటువంటి వారెవరు?
యేసయ్య,
మరణించిన వారికి జీవం పోసింది ఎవరు?
యేసయ్య,
పాపపు చెరలో బందీలుగా ఉన్న వారికి పాప క్షమాపణ అనేటువంటి విడుదలనిచ్చింది, విముక్తినిచ్చింది ఎవరు?
యేసయ్య,
దుష్టశక్తులు దుష్టాత్మలతో నింపబడినటువంటి వారికి విడుదలనిచ్చింది ఎవరు?
యేసయ్య.
కాబట్టి నేనే ఆయనను. ఇది యథార్థం, రాబోయేటువంటి వాణ్ణి నేనే. ప్రియమైన సహోదరులారా, ఇదిగో అంతేకాదు వాక్యం చెబుతుంది యెషయా ప్రవక్త అరవై ఒకటిలో పది పదకొండు వచనాలు.
యెరూషలేము ఇట్లనెను, నేను ప్రభువునందు ఆనందింతును,
నేను ప్రభువునందు ఆనందింతును,
నా దేవుని యందు ప్రమోదము చెందుదును
నా దేవుని యందు ప్రమోదము, నా ఆత్మ ప్రమోదము చెందును.
చెందుదును. అతడు నాకు రక్షణమును రక్షణమను వస్త్రములు తొడిగించెను.
రక్షణం అనేటువంటి వస్త్రమును ఇదిగో ప్రభు తన ప్రజలకు రక్షణమును మొలిపించెను. రక్షణానందము, రక్షణానందము.
ఆనందం రక్షించబడ్డానని, ఏ వస్తువులు వచ్చాయని. చాలాసార్లు మనం ఆనందిస్తుంటాం, అది సుఖం అనండి, ఆనందం అనండి. ఇదిగో నేను అనుకున్నది నేను పొందాను, ఏదో కొనాలనుకుని కొనేసాను, ఎవరినో ప్రేమిస్తున్నాను పెళ్లి చేసేసుకున్నాను, అయిపోయింది. అంతటితోనే అయిపోద్ది. కొంతమందికి ప్రేమించిన వాళ్ళు పెళ్లి చేసుకోవడంతోనే ఎవరెస్ట్ ఎక్కినంత ఆనందం. అసలు నిజానికి అక్కడ మొదలవుతుంది అసలుదే. అయినంత వరకు ఆరాటం, అయిన తర్వాత పోరాటం. చాలామంది నవ్వుతున్నారు, చాలామంది చిరునవ్వులు తెలియకుండానే ఒక ఒక మూల ఎలా ఎలా నవ్వులు వచ్చేస్తున్నాయి. నిజమేనండి బాబు, మీరు చెప్పింది నిజమే, పోరాటమేనండి. ఆనందం ఉండదు, పోరాటం. ఇవి సాధించేశాం కాబట్టి ఆనందం ఆనందాన్ని ఇంకా నా జేబులో పెట్టేసుకున్నాను, ఆనందాన్ని పూర్తిగా పొందేశాను కాదు, అసలు అక్కడి నుంచి ప్రారంభం అవుతుంది. నువ్వు చేసే పనుల నుండి నువ్వు ఇంతగా నువ్వు సంపాదించుకున్నావు, నా సొంతం చేసుకున్నాను, నేను అనుకున్నా సాధించేశాను అని ఆనందం పొందుతున్నాను అనుకున్నావు, అది నిలబ నిలకడగా ఉండాలంటే నువ్వేం చేయాలి? ఆ తొలి ప్రేమను ఏమైతే నువ్వు దాన్ని కొనసాగించాలి. కొనసాగించలేకపోతే you're failure. ప్రియమైన సహోదరులారా, రక్షణ ఆనందం, మన ఆనందం రకరకాలుగా పొందుతుంటాం, కానీ రక్షణ పొందినటువంటి ఆనందాన్ని మనం అనుభవించాలి, అనుభవించాలి. ప్రియ సహోదరులారా, ఈ రక్షకుని గురించి ముందుగా మార్గము సిద్ధము చేయడానికి వచ్చినటువంటి వ్యక్తి ఇదిగో బాప్తిస్మ యోహాను. నేను ఒక సాక్షిని అంటున్నాడు. సాక్షి అంటే ఎవరు? న్యూస్ పేపర్ కాదు, ఛానల్ కాదు. సాక్షి అంటే కళ్ళతో చూసినవాడు, అక్షులు అంటే కళ్ళు. సాక్షి అంటే నా కళ్ళెదుట నా కళ్ళతో నేను చూసిన వాడిని, చూశాను. బోన్లో నిలబడతారు కదా, ఈ హత్య జరిగింది లేదా ఈ యాక్సిడెంట్ జరిగింది, ఎవరు చూసారా? చూసారా ఎవరన్నా? నిజమేనా? నిజమే సార్. ఎవరు చూశారు? పలానా వాడు చూశాడు. ఏమా చూసావా? చూశాను సార్. అయితే అది నిజం. ఏం జరిగింది? వచ్చి గుద్దేసి సాక్షి. ఇక్కడ సాక్ష్యం చెప్తున్నాడు, నేను చూశాను, నేను కాదు, సత్యం వేరే.
యేసే ఆ సత్యము, రాబోయేటువంటి వాడు అతడే. చాలామంది ఎదురు చూస్తున్నారు. ప్రవచనాలు ప్ర ప్రవచనాలు ఎప్పుడు సంపూర్ణమవుతాయి? ఇతను చాలా విషయాలు చేస్తున్నాడు, బాప్తిసం ఇస్తున్నాడు, చాలా ఖచ్చితంగా మాట్లాడుతున్నాడు. హృదయ పరివర్తనకై హృదయాలను వేలెత్తి చూపిస్తున్నాడు, పొడుస్తున్నాడు. చాలాసార్లు చాలా చేశాడు బాప్తిస్మ యోహాను. చేట సిద్ధంగా ఉంది, ఇదిగో గొడ్డలి సిద్ధంగా ఉంది, మీ జీవితాలు మార్చుకోకపోతే మిమ్మల్ని చెరిగేస్తాడు. పొళ్ళు పొట్టు అంతా ఎగిరిపోతారు. నిక్కచ్చైన మనుషులే, దేవుని బిడ్డలే, దేవుని మీద నమ్మకం కలిగిన వాళ్ళే, నీతిమంతులే ప్రభు సన్నిధిలో నిలబడతారు. మిగతా వాళ్ళు ఎగిరిపోతారు అన్నారు. అమ్మో, వాళ్ళ జీవితాలను ప్రశ్నించుకోవడం ప్రారంభించారు, ఆత్మపరిశీలన చేసుకోవడం ప్రారంభించారు. మీ జీవితాలు మార్చుకోకపోతే కొమ్మలు రెమ్మలు కత్తిరించడం కాదు, వేళ్లతోనే పీకేస్తాడు, పెరిగి పక్కన పెట్టేస్తున్నాడు. ఇంత కఠినముగా మాట్లాడుతున్నాడంటే ఆ రాబోయేవాడు ఇతనే అనుకున్నారు. బాప్తిసం కూడా ఇస్తున్నాడు, అతను ఇతనే అనుకున్నారు. కొంతమంది ఎదురు చూసేసినటువంటి ఆ మెస్సయ్య ఇదిగో ఇతనే అనుకున్నారు. ఇతనే ఏమంటున్నాడు ఏమంటున్నాడు? వెలుగునకు సాక్ష్యమీయ వచ్చితిని కానీ ఆ వెలుగును నేను కాదు. ఎవరా వెలుగు? నేను క్రీస్తును కాదు. నువ్వు ఏలియావా? కాదు. ప్రవక్తవా? కాదు. నేను కేవలము మార్గము సిద్ధము చేయడానికి వచ్చినటువంటి ఎడారి స్వరాన్ని. నేను అతని పాదరక్షల వారును విప్పుటకైనను యోగ్యుడను కాను. తనను తాను తగ్గించుకున్నటువంటి సాక్షి. తన జీవితమంతా త్యాగం చేశాడు. యేసు కోసము ఆరు నెలల ముందుగా ఈ లోకానికి వచ్చాడు. ప్రభుని మార్గము సిద్ధము చేయండి అన్నాడు. అదే ఉద్దేశంతో తన జీవితమంతా అంకితం చేసుకున్నాడు. ఆ ఎడారిలో సిద్ధపరుచుకున్నాడు. ఆత్మచేత నింపబడ్డాడు, పవిత్రాత్మ పూరితుడయ్యాడు. తన జన్మలోనే ఈ పవిత్రాత్మ పూరి పూరితమయ్యాడు. తన జీవితమంతా పవిత్రాత్మతో నింపబడ్డాడు. దేవుని స్వరాన్ని ఇదిగో ఈ ప్రజలు పాపంతో ఉన్నటువంటి ప్రజలకు ప్రభు వస్తున్నాడన్న సంగతి చెప్పాలి. ఇదిగో మీ జీవితాలు మార్చుకోండి, ప్రభు వస్తున్నాడు, ఎంతో దూరంలో లేడు. నీతిగా ఉండాలని చెప్పాడు. తప్పును ఖండించాడు. హేరోదు తన తమ్ముని భార్యను బలవంతంగా తీసుకొని వచ్చి పెడితే ఇది తప్పని ఖండించాడు. ప్రాణం పోయినా సరే ఇదే తప్పు, ఇది తప్పు అని చెప్పాడు. ప్రాణం పోయింది. ఆ ఆ విధంగా జీవించడానికి జీవించినప్పుడు కొన్నిసార్లు ఎన్నో త్యాగాలు చేయాలి, మన ప్రాణం కూడా పోవచ్చు.
సత్యానికి సాక్షిగా నిలబడ్డాడు, ఆ వెలుగునకు సాక్షిగా నిలబడ్డాడు, ఆ వెలుగును అనుభవించాడు, ఆ సత్యం కోసం నిలబడ్డాడు. ప్రాణం పోయింది, కానీ అతడు గొప్పవాడు. రక్త సాక్షిగా మారాడు క్రీస్తు కోసం, తాను నమ్మినటువంటి సిద్ధాంతం కోసం. ఆ వెలుగును చీకటిలోనికి అందించడానికి మార్గం సిద్ధం చేశాడు. మరి ఈరోజు ప్రియమైన సహోదరులారా, ఆనందించాలి, ఆ ఆనందాన్ని పంచుకోవాలి, ఆనందానికి సాక్షులుగా నిలబడాలి. క్రీస్తే ఆ ఆనందం. ఆ ఆనందాన్ని నేను చూశానా, అనుభవించానా? ఏం చూశాను నేను, ఏం పొందాను? నా పాపములు క్షమించబడ్డాయి, నేను దేవుని బిడ్డనయ్యాను, నా కుటుంబము ఇదిగో ఆశీర్వదించబడింది. తన వాక్కు చేత, దివ్య సత్ప్రసాదం, తన శరీర రక్తాల చేత ప్రభువు నన్ను పోషిస్తూ ఉన్నాడు. నాకు నిత్య జీవాన్ని ఇస్తానన్నాడు. నేను నమ్మిన దేవుడు మరణాన్ని జయించాడు. నేను సాక్షిని, ఆ ఆనందాన్ని నేను రుచి చూస్తూ ఉన్నాను. ప్రార్థనలో దివ్య సత్ప్రసాదాన్ని స్వీకరించినప్పుడు నేను ఆనందాన్ని రుచి చూస్తూ ఉన్నాను. కాబట్టి అతనికి సాక్షిగా నిలబడాలి. ఆ సత్యానికి నేను సాక్షిగా నిలబడాలి. ఆ వెలుగులో నేను నడుస్తున్నప్పుడు నా జీవితాన్ని వెలిగించుకొని నేను ఇంకా చీకట్లో ఉన్నటువంటి వారికి వెలుగును చూపించాలి. నేను పొందాను, నేను పొందిన దాన్ని ఒక గంట సేపు క్రైస్తవున్నా, ఆదివారం క్రైస్తవున్నా, నేను పొందిందంతా కూడా ఈ నాలుగు గోడల మధ్య వదిలేస్తున్నానా? దీనికి నేను బయటికి వెళ్ళినటువంటి నా బయట జీవితానికి ఈ జీవితానికి ఏం సంబంధం లేదా? Life and grace has to flow from here into our personal lives and families. దేవుని నుండి మనం పొందినటువంటి ఆశీర్వాదము, ఆ క్షమాపణ, మనం పొందిన ప్రేమ, మనం పొందినటువంటి ఆ ఉదారత, త్యాగం చేసేటువంటి ఆ బుద్ధిని మనం చూసాము సిలువ మీద. ఇది మన జీవితాలను మార్చాలి. మనం ఇక్కడ పొందింది మన కుటుంబంలోనికి తీసుకువెళ్ళాలి, మన పని చేసేటువంటి ప్రదేశానికి తీసుకువెళ్ళాలి. అక్కడ ఈ ప్రేమను మనము పంచాలి. అక్కడ ఈ నీతి కోసం నిలబడ్డం అన్నటువంటిది.
త్యాగం చేయడం అన్నటువంటిది మన కుటుంబ సభ్యుల మధ్య, భర్త, భార్య, బిడ్డలు, ఇరుగు పొరుగు, మనం పనిచేసే ప్రదేశాల్లో ఇది అక్కడకు పారాలి. ఈ ప్రవాహము, ఈ ప్రేమ ప్రవాహము, ఈ కరుణ ప్రవాహము, ఈ క్షమా ప్రవాహము, ఈ త్యాగం అనేటువంటి ప్రవాహము, ఇక్కడ పుట్టినటువంటి ఆ ఊట, ఈ పీఠం దగ్గర పుట్టినటువంటి ఊట మన హృదయాల్లోనికి, మన జీవితంలోనికి ప్రవహించాలి. ఇదిగో ఇది సాక్ష్యం చెప్పడం అంటేనే. నీ పాపాలు క్షమించబడ్డాయి, నువ్వు కూడా క్షమించు. నీ మొరను ఆలకించేవాడు ఉన్నాడు ఇక్కడ, నువ్వు కూడా కష్టాల్లో ఉన్నటువంటి వారి మొరను ఆలకించు. తన స్నేహితుని కొరకు తన ప్రాణము చే ప్రాణమును ధారపోయే వానికంటే ఎక్కువ ప్రేమ గలవాడు ఎవడున్నాడు? ఇక్కడ ఉన్నాడు. నేను కూడా ఇతరుల కోసం నేను ఏం త్యాగం చేయగలుగుతున్నాను? అది సాక్షిగా నిలబడడం అంటే మాటలతో సరిపెట్టేసుకోవడం కాదు. నేను క్రైస్తవుడిని, ప్రార్థనలు వచ్చు నాకు, వాక్యం కంఠస్థం వచ్చు, వాక్యాలు కూడా కంఠస్థం వచ్చు, నెంబర్లతో సహా. అది సరిపోదు. ప్రభు ప్రభు అని పదే పదే పలికితే నువ్వు నా సాక్షివి, నా బిడ్డవు అయిపోతావా? నేను చెప్పినట్టుగా నువ్వు జీవిస్తే నువ్వు నా బిడ్డవు అవుతావు. పరలోక తండ్రి ఇదిగో ఆ ప్రభు చిత్తాన్ని నెరవేర్చువాడే ఎవరు? నా తండ్రి, నా తల్లి, నా సోదరులు. అటువంటి వారికే మోక్షరాజ్యం. ప్రియమైన సహోదరులారా, మనం పొందిన ఆనందానికి సాక్షులుగా మనం నిలబడాలి. The Christian joy. Christians are joyful people. సంతోషించేటువంటి బిడ్డలు క్రైస్తవులు. తాము పొందినటువంటి ఆ యొక్క ఆశీర్వాదాలను బట్టి సంతోషించేవారు. ఎందుకంటే వాళ్ళు దేవుని బిడ్డలు. Praise the Lord, hallelujah, hallelujah. సత్య దేవుని బిడ్డలు. వీరిని నడిపించేవాడు ప్రాణం పెట్టినటువంటి కాపరి, ప్రాణం పోసేటువంటి నిత్య జీవం ఇచ్చేటువంటి కాపరి, జీవాధిపతి, మరణాన్ని జయించినటువంటి వాడు. కాబట్టి మనం ఆనందించాలి, సంతోషించాలి. ఆ ప్రభువే బాలయేసుగా రాబోతూ ఉన్నాడు మన హృదయాల్లోనికి, మన జీవితాల్లోనికి. కాబట్టి మనము ఆనందానికి సాక్షులుగా జీవించాలి. మనం పొందిన సంతోషానికి సాక్షులుగా జీవించాలి. మనం ఎక్కడికి వెళ్తే అక్కడ ఈ ఆనందాన్ని పంచాలి.
మరి నేను ఆ ప్రభువుకి సాక్షిగా నిలబడుతున్నానా? ఆ వెలుగునకు సాక్షిగా నేను జీవిస్తున్నానా? ఆ ఆనందానికి నేను సాక్షిగా జీవిస్తున్నానా? ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఆ ప్రభుని మన హృదయాల్లోనికి ఆహ్వానించుకుందాం. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా, కరుణగల తండ్రి, పతనమైన మానవ జాతి యొక్క దుఃఖపు తెరను తొలగించడానికి, చెరలోనున్న వారికి విడుదలను, దుఃఖితులకు ఓదార్పును, గుడ్డి వారికి చూపును, వెలుగును, సంతోషాన్ని, ఆనందాన్ని, ప్రభుహిత వత్సరాన్ని ప్రకటించడానికి ప్రభువా నీ కుమారుణ్ణే ఈ లోకానికి పంపించున్నావు. ఈ వాక్యాలు నేడు నెరవేరాయని చెప్పిన ప్రభువు క్రీస్తు మా దేవుడు, అతని ద్వారా మేము జీవపు వెలుగును పొందాము. జ్ఞానస్నానం ద్వారా పాపమనే చీకటిని తొలగించి నిత్య జీవాన్ని ప్రసాదించేటువంటి ఆ యొక్క జ్ఞానస్నానం ద్వారా నీ కుమారుడు క్రీస్తు శిలువ మరణ ఉత్థానముల ఫలమైనటువంటి ఆ రక్షణ వెలుగులోనికి మమ్మల్ని నడిపించినందుకు వందనాలు, స్తోత్రాలు. మేము పొందిన వెలుగును మా జీవితాల్లో ఉన్నటువంటి చీకటిని తొలగించడానికి, మా చుట్టుపక్కల ఉన్నటువంటి వారి యొక్క దుఃఖాన్ని తొలగించి ఆనందాన్ని ఇవ్వడానికి మమ్మల్ని మాకు కావలసిన శక్తిని ప్రసాదించండి. ఆనందానికి సాక్షులుగా మా జీవితాలు నింపండి ప్రభువా, మార్చండి ప్రభువా. ఇదిగో క్రీస్తు ప్రభు వస్తున్నాడు, లోకజ్యోతి, దానికి సాక్షులుగా జీవించే బిడ్డలుగా మమ్ము సిద్ధపరచండి. మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము తండ్రి.